మన power star Pawankalyan director Sujeeth combination లో వస్తున్న O G cinema run time almost రెండు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు అయితే ఉంది. ఓజీ సినిమాకి సెన్సార్ వాళ్ళు ఏ సర్టిఫికేట్ అయితే కన్ఫర్మ్ చేశారు. సెన్సార్ టీం నుంచి ఓజీ సినిమాకి యునానిమస్ గా బ్లాక్ బస్టర్ టాక్ రావడం మాత్రమే కాకుండా భారీ యాక్షన్ సన్నివేశాలతో పాటు వైలెన్స్ సీన్స్ కూడా ఎక్కువగా ఉన్నాయని కన్ఫర్మ్ చేశారు. ఇప్పటి వరకు రిలీజ్ అయిన పవర్ స్టార్ సినిమాలన్నింటికీ కూడా యూబైఏ సర్టిఫికేట్ వచ్చేది. ఫైనల్ గా ఓజీ సినిమాకి ఏ సర్టిఫికేట్ రావడంతో వైలెన్స్ సీన్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఫ్యాన్స్ అయితే పండగ చేసుకుంటున్నారు. ఓజీ సినిమా ఇప్పటి వరకు కేవలం ప్రీ సేల్స్ తోనే ఆల్మోస్ట్ యాభై కోట్లకు పైగా కలెక్షన్లు సాధించేసింది. అంతేకాకుండా సెన్సార్ బోర్డు నుంచి ఈ సినిమాకి బ్లాక్ బస్టర్ టాక్ రావడంతో బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా పైన ఎక్స్పెక్టేషన్స్ ఆకాశాన్ని అంటేశాయి. మన తెలుగు సినిమా వర్గాల అంచనా ప్రకారం ఈ సినిమాకి డే వన్ రోజు ఆల్మోస్ట్ వంద కోట్లకు పైగా కలెక్షన్లు వచ్చే అవకాశం అయితే ఉంది. ఈ రికార్డు వచ్చేది పాన్ ఇండియా బాక్సాఫీస్ దగ్గర కాదు, కేవలం ఒక్క తెలుగు లాంగ్వేజ్ లోనే. వంద కోట్లకు పైగా నెంబర్ అనేది ఏ ఒక్క పాన్ ఇండియా సినిమా కూడా ఇప్పటి వరకు సాధించలేదు. ఆ రేంజ్ లో రికార్డ్స్ ని ఈ సినిమా తిరగరాయబోతోంది. Power star Pawankalyan cinema box office దగ్గర రిలీజ్ అయితే ఎలా ఉంటుందో బాక్సాఫీస్ దగ్గర ఓజీ సినిమాకి ఉన్న హైప్ ని చూస్తే అర్థమైపోతుంది. అంతేకాకుండా రీసెంట్ గా రిలీజ్ అయిన ట్రైలర్ చూశాక సినిమాకి వరుసగా మూడు రోజుల పాటు ఏ ఒక్క ఏరియాలో కూడా టికెట్ ముక్క కూడా మిగల్లేదు. ఇంకా ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా త్రీ మిలియన్ మార్క్ ని దాటేసింది. సెన్సార్ బోర్డు నుంచి బ్లాక్ బస్టర్ టాక్ వస్తేనే ఈ రేంజ్ లో ఉంటే ఓజీ సినిమా ప్రీమియర్ షోలకి బ్లాక్ బస్టర్ టాక్ వస్తే మాత్రం మన టాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా ఈజీగా ఇండస్ట్రీ హిట్ అయిపోతుంది. ఓజీ సినిమాపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.